వనం దివ్య అంటే ఎవరికి తెలియకపోవచ్చు కానీ రితు చౌదరి అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు అందరూ. అంతలా పాపులర్ అయింది మరి ఈ పాప. లెక్కకు మించిన సీరియల్స్, వందలాది సినిమాలు, టీవీ షోలతో అంత పాపులర్ అయింది. అయితే ఇక అవేమి చేయకుండానే అందాలను ఆరబోస్తూ సోషల్ మీడియాలో పాపులర్ అయిన రితు ఇప్పుడు ఏకంగా నూట ఆరు కోట్ల భూ కబ్జా కేసులో హాట్ టాపిక్గా మారింది. రితు చౌదరితో పాటు చాలామంది యాంకర్లు, సోషల్ మీడియా సెలబ్రిటీలు ఒక్క సినిమా కానీ సీరియల్స్ కానీ చేయకుండానే తరచూ విదేశీ ట్రిప్లు, లగ్జరీ లైఫ్లను ఎలా ఎంజాయ్ చేస్తుంటారబ్బా అని డౌట్లు వస్తుంటాయి కదా. అది ఎలాగో రితు బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకుంటే పండిపోతాయి. రితు చౌదరి అనే కాదు, చాలామంది ఇలాంటి హాట్ బాంబులను పెళ్లి గురించి అడిగితే అబ్బే అప్పుడేనా, ముందు కెరియర్ అంటూ చెప్తుంటారు. చక్కబెట్టాల్సిన కార్యక్రమాలు ఇలాగా వాళ్ళు వెనకే చేస్తూ ఉంటారు. రితు చౌదరికి ఆల్రెడీ పెళ్ళైపోయింది. పెళ్లి చేసుకున్నది మామూలు వ్యక్తిని కాదు, మంచి క్యాష్ పార్టీని ఏరి కోరి ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత వీళ్ళ వ్యవహారం విడాకుల వరకు వెళ్ళింది. ఏడు వందల కోట్ల రూపాయల భూ కబ్జా అంటూ ఈమెకు సంబంధించిన వ్యవహారం బయటికి రావడంతో ఈ పెళ్లి పెటాకుల ఇష్యూ బయటకు వచ్చింది. వనం దివ్య అలియాస్ రితు చౌదరి చీమకుర్తి శ్రీకాంత్ అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ని ప్రేమించి పెళ్లి చేసుకోగా వీళ్ళ మధ్య విభేదాలు రావడంతో ఏడాది క్రితమే తన భర్తకు విడాకుల నోటీస్ పంపించింది. అయితే అతనేమో తనకు ఎలాంటి నోటీసులు రాలేదని, రితు చౌదరియే నా భార్య అంటున్నాడు. ఈ సందర్భంలో అనేక విషయాలను బయటపెట్టాడు రితు చౌదరి భర్త చీమకుర్తి శ్రీకాంత్. తీగలాడితే దొంగంతా కదిలినట్టు చీమకుర్తి శ్రీకాంత్పై ఇబ్రహీంపట్నం మాజీ రిజిస్ట్రార్ సింగ్ ఫిర్యాదుతో రితు వ్యవహారంతో పాటు భూకబ్జా ఇష్యూ కూడా బయటకు వచ్చింది. అయితే తను ఎలాంటి భూకబ్జాకు పాల్పడలేదని, ఫిర్యాదు చేసిన సింగే తనకి నలభై లక్షలు బాకీ ఉన్నాడని రితు భర్త శ్రీకాంత్ పేర్కొన్నాడు. మా నాన్న పెద్ద కాంట్రాక్టర్ అని, కావాలంటే మా ఊరు వెళ్ళి కనుక్కోండని, నేను ఎయిర్టెల్ డిస్ట్రిబ్యూషన్ అని, దాదాపు పదిహేను సంవత్సరానికి పదిహేను కోట్ల టర్నోవర్ ఉన్న బిజినెస్ చేశానని, దాదాపు ఆరేళ్ల పాటు చేశానని, మేము ఆర్థికంగా బలమైన వాళ్ళమే అంటూ ఏవేవో చెప్పుకొచ్చాడు. రీతుతో నేను రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఆ ప్రాపర్టీపై పవర్ మాత్రమే ఇచ్చాను, సేల్ డీడ్ కాదని, నాకు రీతు చౌదరి నుంచి విడాకుల నోటీస్ ఇంకా రాలేదని, అది మా పర్సనల్ ఇష్యూ అని, నాకు సంబంధం లేని విషయంలో ఏసీబీ వాళ్ళు నన్ను ఇరికించారని, అయితే నా భార్య అయిన రితు చౌదరిని కూడా ఈ కేసులో లాగుతున్నారని, ఆమెను ఏసీబీ వాళ్ళు తీసుకెళ్లి ఉదయం నుంచి సాయంత్రం వరకు విచారించి నరకం చూపించారంటూ పేర్కొన్నాడు. దాని తర్వాత మా ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయని, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రితు చౌదరిని ఏసీబీ వాళ్ళు విచారించారు అంటూ రకరకాల విషయాలను బయటపెట్టారు శ్రీకాంత్. అయితే ఈ ఇష్యూపై రీతూ చౌదరి స్పందిస్తూ, నా పేరున ఎలాంటి భూములు లేవు, నేను ఎవరికీ బినామీ లేను, నాకు సంబంధం లేని దాంట్లో నన్ను ఎందుకు లాగుతున్నారు, నా ఇష్యూ కోర్టులో ఉంది. ఏడాది క్రితమే నేను శ్రీకాంత్కి విడాకులు ఇస్తూ కోర్టుకు వెళ్ళాను, అది కోర్టులో ఉంది. కానీ ఇప్పుడు అతన్ని భార్యనని, నేను బినామీని అంటూ అంటున్నారు, స్కాములు చేస్తున్నాను అంటున్నారు. నాకు ఎలాంటి సంబంధం లేదు, నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను, నాకు ఆ రిజిస్ట్రేషన్స్తో ఎటువంటి సంబంధం లేదు, ఏదో సంతకం పెట్టమంటే పెట్టా అంతే, దాంతో నాకేం సంబంధం లేదు, నన్ను నన్ను వదిలేండ్రా బాబోయ్ అంటూ చెప్తుంది.